Hi friends, welcome to our channel Telugu Muchata. Megastar Chiranjeevi గారి గురించి ఎంత చెప్పినా తక్కువని చెప్పాలి. సైడ్ క్యారెక్టర్ గా, విలన్ గా తొలినాళ్లలో సినీ ఇండస్ట్రీకి పరిచయమైన చిరంజీవి గారు ఆ తర్వాత ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ మెగాస్టార్ రేంజ్ కి చేరారు. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అత్యున్నతమైన పద్మవిభూషణ్ పురస్కారాన్ని మెగాస్టార్ చిరంజీవి గారు అందుకున్నారు. అయితే సినీ ఇండస్ట్రీకి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా మన దేశంలో రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్. అయితే ఈ పద్మవిభూషణ్ మెగాస్టార్ కు దక్కడంతో తెలుగు వారందరూ ఎంతో ఆనందిస్తున్నారు. అయితే ఏప్రిల్ 9న రాష్ట్రపతి భవన్ లో జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో భారత రాష్ట్రపతి ద్రౌపది గారి చేతుల మీదుగా మెగాస్టార్ చిరంజీవి గారు పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారు. దీంతో పద్మవిభూషణ్ చిరంజీవి గారు అయ్యారు. ఈ వేడుకలలో mega power star Ram Charan, ఉపాసనతో పాటు కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. దీంతో ఆయన అభిమానులతో పాటు పలువురు ప్రముఖులు ఆయనకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం చిరంజీవి గారి గురించి ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.